Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే ఒక ఓల్డ్ మోడల్ శారీ తోటి ఒక న్యూ మోడల్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయబోతున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ శారీ అండి. ఇదైతే అప్పుడు బాగా అంటే మన అమ్మ వాళ్ళైతే బాగా కట్టుకునే వాళ్ళు కదా. ఆ శారీని వచ్చేసి ఒక పాప కోసం అయితే ఫ్రాక్ లాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి, ప్రిల్స్ పెట్టేసి. ఇక్కడ చూసారు కదా, మనకి పళ్ళు అయితే గోల్డ్ కలర్తో ఈ విధంగా వచ్చేసింది డిజైన్. ఇంకా గ్రీన్ కలర్ శారీ అయితే అక్కడక్కడ బుట్టీస్ వచ్చాయి. ఇంకా ఇక్కడ కట్టు చెరుకు అంతా చూసారు కదా, ఇదంతా కూడా ప్లెయిన్గా ఉందండి. ఈ ప్లెయిన్గా ఉన్న క్లాత్ని అయితే నేను వాడుకోకుండా ఈ బుట్టీస్ ఉన్న దాంట్లోనే నేను అంటే కింద గోల్ కోసం అయితే ఈ బుట్టీస్ ఉన్న క్లాత్ని తీసుకునేసి కింద బార్డర్ కూడా వచ్చింది కాబట్టి ప్రిల్స్ పెట్టి కుడతానండి, బార్డర్ వెళ్ళిపోకుండా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ గోల్డ్ కలర్ అలాగే మెరూన్ రెడ్ కలర్లో మిక్స్ అయింది కదండి. అది వచ్చేసి నేను బాడీ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ అండి, కస్టమర్ తీసుకొచ్చిన లైనింగే ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇది నేను బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించుకొని నార్మల్గానే నువ్వు ఈ డ్రెస్కి బాడీ పార్ట్ లాగా యూజ్ చెయ్యి, కింద అయితే కింద గోలుకు కూడా లైనింగ్ అయితే అవసరం లేదు, బాడీ పార్ట్కి మాత్రమే అని చెప్పింది. ఇంకా కస్టమర్ చెప్పినట్లుగానే నేను ఇక్కడైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, పీస్ని ఈ విధంగా పరుచుకున్నాను అన్నమాట. డబల్ లేయర్గా మర్చుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇట్లా మళ్ళీ ఒక సగానికి హోల్డ్ చేస్తే 4 లేయర్స్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఇంకా హైట్ వచ్చేసి 15 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇంకా కొంచెం పెద్దగా ఉండే వాళ్ళైతే 16 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చిన్న పాపే కాబట్టి కొంచెం 14 ఇంచెస్కి అలా సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ 15 ఇంచెస్కి 1 ఇంచు కుట్లలో పోగా 14 ఇంచెస్ అయితే వస్తుందన్నమాట మనకి డ్రెస్ బాడీ హైట్. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదండి, మనకి ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్ జాయింటింగ్ కోసం వదులుకున్నాను. ఇక్కడ నేను 2 ఇంచెస్కి అయితే నెక్ విడ్త్ అయితే డ్రా చేసుకుంటున్నాను. 2 ఇంచెస్కి నెక్ విడ్త్ డ్రా చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ నేను రెండు కూడా 5 ఇంచెస్కి అయితే డ్రా చేస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ మళ్ళీ సపరేట్ కట్ చేసుకుంటా నేను ఒకేసారి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి 3.5 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇంకా మనకి చంక డౌన్ వచ్చేసి నేను ఇక్కడ 7 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా మనము స్క్వేర్ షేప్లో తీసుకునేసి దాన్ని ఈ విధంగా రౌండ్గా కట్ మార్కింగ్ చేసుకుంటే మనము మార్కింగ్ చేసుకున్న విధంగా ఎగ్జాక్ట్గా అయితే మనము కటింగ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ చంక ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో చంక డౌను, దాన్ని అయితే నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి కట్ చేసుకోవాలి. ఇంకా నేను ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా 5 ఇంచెస్ పెట్టేస్తున్నానండి. నేను మళ్ళీ బ్యాక్ ఫ్రంట్ సపరేట్ అలా అయితే తీసుకోవట్లేదు, అందుకని చెప్పేసి బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ రెండు కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇక్కడ మనము కింద వచ్చేసరికి ఇక్కడ మనము సైడ్ స్టిచ్చెస్ వేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అలాగా మార్కింగ్ చేసుకునేసి ఈ విధంగా క్రాస్గా ఇక్కడ కట్ చేసుకోవాలి. దీని ద్వారా ఏంటంటే ఫిట్టింగ్ అనేది సైడ్ డ్రెస్ ఫిట్టింగ్ బాగుంటుంది చూడ్డానికి కూడా, అందుకని చెప్పేసి ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా పళ్ళు పార్ట్ అయింది ఇది. దీనిలోని ఉన్న బ్లౌజ్ అయితే ఆల్రెడీ వాళ్ళు కటింగ్ చేసేసుకొని స్టిచ్చెస్ వాడుకునేసారు, ఓల్డ్ శారీ కదండి. ఇదైతే కన్నా శారీ పళ్ళు అండి. పళ్ళు పార్ట్ ఈ విధంగా మెరూన్ రెడ్ కలర్లో అయితే వచ్చింది. ఇది వచ్చేసి నేను బాడీ పార్ట్ కోసం అయితే యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి డిజైన్ కూడా వచ్చింది కాబట్టి బాడీ పార్ట్ కోసం అయితే బాగుంటుందని చెప్పేసి గ్రీన్ మెరూన్ రెడ్ కాంబినేషన్ కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇది బాడీ పార్ట్కి అయితే వేస్తున్నాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ పీస్ కొంచెం మిగిలింది కదండి, నేను హ్యాండ్స్కి అయితే లైనింగ్ అయితే వేయట్లేదు. క్లాత్ కొంచెం మందంగానే ఉంది, అంత జరీ వర్క్ డిజైన్ కదా, మందంగానే ఉందని చెప్పేసి నేను బాడీకి మాత్రమే వేస్తున్నానండి లైనింగ్. హ్యాండ్స్కు అలాగే మనము కింద బాటమ్ పార్ట్కి అయితే వేయట్లేదన్నమాట లైనింగ్. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను 4 ఇంచెస్ అయితే హ్యాండ్స్ పెడుతున్నాను. అలాగే ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకునేసి 4.5 ఇంచ్ అయితే కుట్లలోకి మొత్తంగా మనము ఈ విధంగా 4.5 ఇంచ్ అయితే పెట్టుకునేసి హ్యాండ్స్ని అయితే కట్ చేసుకునేసి ఇక్కడ కొంచెం లోతు కూడా తీస్తున్నానండి ఫ్రంట్ సైడ్ కొద్దిగా. ఇంకా మిడిల్లో అయితే ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలి. అలాగే మనం లోతు తీసిన వైపు కూడా ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మనము ఇది ఫ్రంట్కే రావాలని చెప్పేసి మనకు గుర్తుంటుందండి, అందుకని చెప్పి చిన్న టక్స్ పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మనము శారీ మొత్తం కూడా ఇంత ఉంది అన్నమాట శారీ. ఇంకా మనము పళ్ళు పాట అయితే తీసేసాం కదా, తీసేసిన తర్వాత ఇందులోకి సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇక్కడైతే కటింగ్ అయితే చేసేసానండి. ఇట్లా కట్ చేసిన తర్వాత మనకి 2 పీసులు అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి ప్లెయిన్ పీస్ ఉందండి, ఇంకొకటి వచ్చేసి ఈ విధంగా కింద బార్డర్ వచ్చి ఈ విధంగా బుట్టీస్ వచ్చాయన్నమాట. ఇదైతే బాగుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా వచ్చిన క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను టోటల్గా కుట్ల కోసం అలాగే లెంత్ మొత్తం కూడాను 30 ఇంచెస్ అయితే తీసుకున్నానండి, కుట్లతో సహా కలుపుకునేసి. కుట్ల కోసం మన కింద ఒక కింద బార్డర్ వచ్చింది కాబట్టి మడచాల్సిన అవసరం లేదు, పైన ఒక హాఫ్ ఇంచ్ మడుస్తాం కదండి, అందుకని చెప్పేసి నేను టోటల్గా 30 ఇంచులు అయితే పొడవు అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతామండి. మనము పళ్ళు పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు చూపించిన అయితే లైనింగ్ని కూడా రివర్స్ అయితే పెట్టానండి. లైనింగ్ని రివర్స్ పెట్టి మనము ఏదైతే పళ్ళు పార్ట్ బాడీ పార్ట్ కోసం కట్ చేసుకున్నామో ఆ పార్ట్ని సీదా పెట్టేసి, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ పళ్ళు పార్ట్ శారీ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్టు అలాగే ఈ లైనింగ్ పార్టు రెండు కూడా సీదా అయితే పెట్టుకున్నాను.
ఇంకా
ఇలా పెట్టుకున్న తర్వాత మీకు వీడియోలో చూపించిన విధంగా మనము నెక్ చుట్టూ కూడా ఒక పావు ఇంచ్ అలా గ్యాప్ వదులుకుంటూ స్టిచ్ అయితే వేసేయాలండి. స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి ఈ విధంగా నెక్ చుట్టూ కూడా మనం వేసిన కుట్టు పోకుండా ఇలా ఖర్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. ఖర్చులు పెట్టుకుంటే మనకి నెక్ అనేది పైకి లేచినట్టుగా కనపడుకోకుండా బాగా స్టిచ్చింగ్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ఖర్చులు పెట్టుకునేసి దీనిపైన కూడా మనము సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేయాలండి. ఇదే విధంగానే బాడీ పార్ట్ మొత్తం కూడాను వీడియోలో చూపించిన విధంగా నీట్గా అయితే చుట్టూ లైనింగ్ చుట్టూ కూడా స్టిచ్ అయితే వేసేయండి.
మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఇలా చూసారు కదండి, ఈ విధంగా బాడీ పార్ట్ మొత్తం కూడాను స్టిచ్ అయితే వేసేయాలి. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో దాన్ని మొత్తం నీట్గా మనము ఈ విధంగా అయితే కట్ చేసేయాలండి. ఈ డ్రెస్కి అయితే కస్టమర్ మనకి లైనింగ్ అయితే అవసరం లేదు, వేయొద్దు అన్నారండి. కానీ నేను బాడీ పార్ట్కి వేస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది, వేసుకున్న తర్వాత కూడా మనకి కుచ్చుకోకుండా బాగా కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి చెప్పడం వల్ల బాడీ పార్ట్కి అయితే వేయమన్నారు. ఇంకా అయితే వాళ్ళు కింద బాటమ్ పార్ట్కి అయితే అవసరం లేదు, వద్దు అన్నారండి. అందుకని చెప్పేసి నేను బాటమ్ పార్ట్కి అయితే లైనింగ్ వేయకుండా బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ అయితే ఇక్కడ మీకు వేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీరు బాటమ్ పార్ట్కి కూడా లైనింగ్ కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా లైనింగ్ తీసి వేసుకోవచ్చండి. ఒకవేళ మీరు బాటమ్ పార్ట్కి లైనింగ్ వేసుకోవాలంటే మనము బాటమ్ హైట్ ఎంతైతే కట్ చేసుకున్నామో దానికన్నా కూడా ఒక 3-4 ఇంచెస్ అనేది మనకు కొంచెం లైనింగ్ తక్కువ ఉంటే సరిపోతుందండి. హైట్ మనకి లైనింగ్ బయట వైపు కనపడుకోకుండా లోపల వైపు ఉండాలి కాబట్టి అలా నీట్గా మేము బాటమ్ పార్ట్ హైట్ కన్నా కూడా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ఇంకా నేను రెండు పార్ట్లు కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్లు కూడా నేను స్టిచ్చింగ్ అయితే చూపించేశాను. దీన్ని కూడా సేమ్ అదే ప్రాసెస్లోనే మళ్ళీ ఈ విధంగా లైనింగ్ని రివర్స్ చేసేసి దాని చుట్టూ కూడా స్టిచ్ చేస్తే సరిపోతుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము నేను హ్యాండ్స్కి అయితే నేను ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి హ్యాండ్, ఆ విధంగా అయితే పఫ్ లాగా పెడదాం అనుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా బాగానే వచ్చాయండి స్టిచ్చింగ్ అయితే. మీకు ఇక్కడైతే చూపిస్తాను చూడండి. హ్యాండ్ కూడా మీకు నిదానంగా కటింగ్ వీడియోలు అయితే చూపించలేదు, ఒకేసారి నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి హ్యాండ్స్ని అయితే చూపించలేదండి. అందుకని చెప్పేసి మీకు అంతా టోటల్గా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ కటింగ్ వీడియో అంతా ఒకే దాంట్లో పెట్టేశాను. స్టిచ్చింగ్ అయితే చాలా తొందరగా అయిపోతుందండి. వీడియో కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం టైం పట్టింది అంతే తప్పితే ఇది నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే నేను కుట్టేశానండి ఇది డ్రెస్ మొత్తం కూడాను. మీరు కూడా ఈ వీడియోని చూస్తూ నిజంగానే తొందరగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. ఇప్పుడైతే చూసారు కదా, నేను 1 ఇంచ్ 1 ఇంచ్ ఈ విధంగా నడుము దగ్గర టక్సులు అయితే పడుతున్నానండి, ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడాను. ఈ విధంగా పట్టుకోవడం ద్వారా మనకి నడుము దగ్గర ఎక్కువ లూజ్ రాకుండా ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట డ్రెస్. ఇవి చూసారు కదా, రెండు కూడా ఒకే లెంత్లో ఉన్నాయి లేదో ఇలా చెక్ చేసుకునేసి కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇక్కడైతే మీరు ఒకటి గమనించాలండి, షోల్డర్ మనకి నెక్ దగ్గర అయితే మనకు కరెక్ట్గా ఉండాలండి. హ్యాండ్స్ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మనము కటింగ్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నెక్ దగ్గర మనకి ఎక్కువ తక్కువ వస్తే చూడడానికి డ్రెస్ అంత లుక్ అనిపించదు. అందుకని చెప్పేసి ఫస్ట్ మీరు నెక్ మనము జాయిన్ చేసేటప్పుడు నెక్ సైడ్ ఇక్కడ మీకు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకు కరెక్ట్ ఉండాలి. హ్యాండ్స్ సైడ్ కొంచెము ఎక్కువ ఉన్నా కూడా మనము కొంచెం కట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే నార్మల్గానే మీకు హ్యాండ్ కటింగ్ చేశాను కదండి, అప్పుడే నార్మల్గానే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి చూపించాను కదా. సేమ్ అదే ప్రాసెస్లోనే హ్యాండ్స్ అయితే కట్ చేసుకునేసి ఇక్కడ చూసారు కదండి, హ్యాండ్ని ఈ విధంగా పోగులు పోకుండా ఇక్కడ మీకు డబల్గా మడిచేసి ఈ విధంగా అయితే సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లోనే మనము ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఈ రెండు హ్యాండ్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి శారీలో కొంచెం క్లాత్ మిగిలింది కదండి, ఆ క్లాత్ని అయితే నేను ఇక్కడ డబల్ లేయర్గా ఇలా హోల్డ్ చేసుకున్నాను. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేప్ తీసుకునేసి టేప్ తోటి మనము ఇక్కడ బార్డర్ రావాలనుకుంటున్నాను కాబట్టి నేను ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఈ బార్డర్ వచ్చే విధంగా పెట్టుకున్నానండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 13 ఇంచీలు హ్యాండ్ హైట్ ఉండేటట్టు చూసుకున్నాను. 13 ఇంచులకి ఇక్కడ ఈ వైపు, అలాగే ఇంకా ఆపోజిట్ వైపు కూడా 13 ఇంచులు 13 ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా 13 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎక్కడైతే 13 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నామో స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన రైట్ హ్యాండ్ సైడ్ వైపున 4 ఇంచెస్కి అయితే ఇలా ఇక్కడ చూసారు కదా, 4 ఇంచెస్ హైట్ ఈ సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఈ వైపున వచ్చేసి మనకి 7 ఇంచెస్ హైట్ ఉండేటట్టు చూసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం నార్మల్గానే హ్యాండ్ని ఎలా క్రాస్ తీస్తామో అదే విధంగానే ఇక్కడ హ్యాండ్ క్రాస్ వచ్చేటట్టుగా ఈ విధంగా క్రాస్గా తీసుకునేసి మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా ఎగ్జాక్ట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోండి. మిడిల్లో అలా ఖర్చు పెట్టుకోవడం ద్వారా మనకి హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి మిడిల్లో ఒక చిన్న ఖర్చు పెట్టుకోండి. చూసారు కదా, ఇదే విధంగానే నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సైడ్ చూడండి, బార్డర్ వచ్చిన వైపు కొంచెం ప్లెయిన్గా ఉంది కదా, దాన్ని ఈ విధంగా నేను హోల్డ్ చేసి ఇక్కడ సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. దీని ద్వారా మనకి బార్డర్ ఒకటే కనిపిస్తుంది అనమాట, ప్లెయిన్గా ఉంది కనపడుకోకుండా. ఇప్పుడు సైడ్ ఏదైతే మనము 13 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టుకుంటూ మనము 3 ఇంచెస్ వచ్చేటట్టు వెడల్పు చూసుకోవాలండి. ఈ విధంగా ఎంత సన్నగా పెడితే అంత తక్కువ మనకి క్లాత్ అయితే వస్తుందన్నమాట.
ఇలా నీట్గా రెండు వైపులా కూడా ప్రిల్స్ పెట్టుకోవాలి. చూసారు కదండి, ఒక సైడ్ ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు వచ్చేసి మనము దీనికి ఆపోజిట్ పెట్టాలి. ఇంతవరకు మనము మన సైడ్కి అయితే ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అలా కాదండి, మనకు ఆపోజిట్ పై వైపున వచ్చేటట్టు ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపించినట్లయితే నీట్గా గమనించండి. ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఇంతవరకు మనము మన వైపున ప్రిల్స్ పెట్టుకున్నాం, కానీ ఇప్పుడు ఆపోజిట్ మిషన్ వైపుకు ప్రిల్స్ పెట్టాలి. చూసారు కదండి, ఇలా ప్రిల్స్ పెట్టిన తర్వాత ఈ విధంగా పఫ్ లాగా వస్తుందన్నమాట హ్యాండ్. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్కి ఆల్రెడీ మనము మిడిల్లో ఒక చిన్న ఖర్చు అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ సైడ్ 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి, ఆ సైడ్ కూడా 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి మనము మళ్ళీ 3 ఇంచెస్ వచ్చేటట్టుగా ఈ విధంగా మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదండి, దాన్ని కూడా మిడిల్లో మనము ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు 3 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనము 2 ఇంచెస్ వరకు ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు ఈ పఫ్ మనము స్టిచ్ చేసుకున్నాం కదండి, వాటిని వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇంకా మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా మనము 2 ఇంచెస్ ఈవతల వైపు 2 ఇంచెస్, అవతల వైపు 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అది మొత్తం కూడాను ఈ మిడిల్లోనే సరిపోయేటట్టుగా మనం చూసుకునేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం 2 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ మనం ప్రిల్స్ అయితే పెట్టి కుట్టుకున్నాం కదండి, మనం స్టిచ్ చేసింది ఇక్కడ కరెక్ట్గా వచ్చేటట్టుగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ హ్యాండ్ డిజైన్ అండి, లుక్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే బాగా పాపులర్ అయింది కదా ఈ హ్యాండ్, చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది మనకి. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే రెండు హ్యాండ్ని కూడా స్టిచ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న బాడీ పార్ట్కి మిడిల్లో ఖర్చు పెట్టుకున్నాం కదండి హ్యాండ్ని, అక్కడ నుంచి ఈ విధంగా నార్మల్గా మనం బ్లౌజెస్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో హ్యాండ్ని, అదే ప్రాసెస్లోనే ఇక్కడ కూడా మనం ఒక పావించు గ్యాప్ వదులుకుంటూ మనం బాడీ పార్ట్కి అయితే ఈ హ్యాండ్ అయితే స్టిచ్ చేసేయాలండి. ఇలా చూసారు కదా, డబల్ స్టిచ్ అయితే కంపల్సరిగా వేయాలి. ఇలా నీట్గా మనము స్టిచ్ చేసేస్తే సరిపోతుంది. ఏమంటే మనము లోతు తీసుకున్నాం కదండి హ్యాండ్కి, ఆ లోతు తీసుకున్నది మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టుగా చూసుకుంటే సరిపోతుంది. ఇంతవరకు మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా అర్థం కాకుండా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడు చూసారు కదండి, మనము కింద బాటమ్ పార్ట్ కోసం ఏదైతే మనము క్లాత్ని అయితే ఈ విధంగా పెట్టుకున్నామో ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకోవడానికి, దాన్ని వచ్చేసి ఆ క్లాత్ని మొత్తం కూడా నేను మళ్ళీ అంటే బుట్టీస్ పెట్టుకున్నాం కదండి, బుట్టీస్ వచ్చిన శారీలోంచి మనము కట్ చేసుకున్నాం కదా ప్లెయిన్ది ఒక సైడు, అలాగే బుటీస్ వచ్చిన క్లాత్ ఒక సైడు, 2 పీసెస్ అయ్యాయి కదా. ఈ బుట్టీస్ ఉన్న పీసెస్లోనే మళ్ళీ మనము సగానికి హోల్డ్ చేసేసి ఇక్కడైతే కటింగ్ అయితే చేసేసానండి. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మిడిల్లోకి ఒక చిన్న ఖర్చు పెట్టుకున్నాను. అంటే మనకి తెలియాలి కదండి, ఫ్రంట్కి ఎంత అయితే పీస్ పడుతుందో బ్యాక్ పార్ట్కి కూడా అంతే పీస్ వచ్చేటట్టుగా మనము కేర్ఫుల్గా చూసుకునేసి ఈ విధంగా చిన్నగా ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేస్తే మనకి సరిపోతుందన్నమాట. ఇదే ప్రాసెస్లోనే మనము ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా చిన్నగా ప్రిల్స్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వచ్చిందన్నమాట. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, ఎలా పెడితే అలాగే నిలబడుతుంది. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. అందువల్ల కూడా నాకు స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా చాలా తొందరగా ఫినిష్ అయితే అయిపోయింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే స్టిచ్ చేసేసానండి ఇది ఫ్రాక్ని. ఇలా మనము ఈ సైడ్ ఎలా స్టిచ్ చేసామో నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే ఇక్కడైతే స్టిచ్ చేసేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మనము ఇలా చూసారు కదండి, ఈ ఖర్చు భాగాన్ని మనం బాడీ పై వైపు కూడా వేసేసి ఈ బాడీ పార్ట్ మీద సన్నగా ఒక స్టిచ్ అయితే వేయాలండి. దీని ద్వారా ఏంటంటే మనకు ప్రిల్స్ అనేటివి నడుము దగ్గర లేచినట్టు కనపడుకోకుండా డ్రెస్కి నీట్గా అయితే మనకు అద్దినట్టుగా కూర్చుంటుందన్నమాట డ్రెస్సు. ఇక్కడ మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఈ విధంగా పైన కుట్టు వేసిన తర్వాత ఎలా ఉంది, కుట్టుకు వేయంది ఎలా ఉంటుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఇలా కుట్టు వేసుకోవడం ద్వారా నీట్గా ఫినిషింగ్ అయితే బాగుంటుందండి. అలాగే డ్రెస్ కూడా మనకు స్టిఫ్గా ఉంటుంది, కుట్లు ఊడిపోకుండా. చూసారు కదా ఎంత నీట్గా ప్రిల్స్ అయితే కూర్చున్నాయో. ఇంకా ఇంకొక వైపు కూడా మీకు చూపిస్తాను చూడండి. దీనికి ఇంకా నేను పైన స్టిచ్ అయితే వేయలేదు కాబట్టి ప్రిల్స్ అన్నీ ఇలా పైకి లేచినట్టు కనిపిస్తుంది. కానీ ఇది చూసారు కదా, ప్రిల్స్ అయితే డ్రెస్కి అలాగే మనకు అద్దినట్టు కూర్చునేసాయి. అందుకని చెప్పేసి పైన కంపల్సరిగా స్టిచ్ అయితే వేయాలన్నమాట. ఖర్చు భాగాన్ని పైకని స్టిచ్ వేయండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా పైన స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదండి, ఈ గ్రీన్ కలర్ హ్యాండ్ డిజైన్ పెట్టాం కదండి, అది ఈ విధంగా లోపలికి అనేసి ఇప్పుడు వచ్చేసి మనము డ్రెస్ చివరన అంటే మనకి చివర క్లాత్ ఉంటుంది కదండి, అవి ఓపెన్ లేకోకుండా వారుగా ఈ విధంగా మొత్తం కూడాను స్టిచ్ అయితే వేసేయండి. ఇక్కడ మనము నడుము దగ్గర చూసుకుంటే మనకి రెండు జాయింట్లు కూడా ఒకే దగ్గర పడేటట్టు చూసుకునేసి ఇలా పొడవునా డ్రెస్ పొడవునా కూడా స్టిచ్ అయితే వేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్ని మీ సైడ్ స్టిచ్ చేయడానికి ఎంత ప్రైస్ తీసుకుంటారో ఏంటో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నేరుగా మనము క్లాత్ అనేది మనకు డ్రెస్సు ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ బ్యాక్ పార్ట్ తక్కువ ఇలా రాకోకుండా రెండు కూడా అడ్జస్ట్ చేసేసి సమానంగా ఉండేటట్టుగా మనం ఇక్కడైతే స్టిచ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లోనే మనము ఇంకొక వైపు కూడా మనము స్టిచ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక వైపున మనము డ్రెస్ నాకు ఇక్కడైతే మెజర్మెంట్కి అయితే ఏ డ్రెస్ కూడా ఇవ్వలేదండి. పాపని చూసి నేను అందాజుగా అయితే నేను ఇక్కడ మొత్తం కూడా పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ మనకి టైట్ అయినా కూడా మళ్ళీ లేదా లూజ్గా ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి పాపనైతే మెజర్మెంట్ డ్రెస్ అయితే నా దగ్గర లేదు. నేను ఊరికే నా పాపను చూసి మెజర్మెంట్స్ తీసుకునేసి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము డ్రెస్ని టైట్ ఫిట్టింగ్గా చేస్తున్నాం కాబట్టి మనము ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నుంచి నడుము దగ్గర వరకే స్టిచ్చెస్ వేస్తే సరిపోతుందండి. మళ్ళీ మనం పొడవునా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం మనము డ్రెస్ని డబల్ స్టిచ్ అయితే వేసేసాం కదండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ దగ్గర నుంచి నడుము దగ్గర వరకు టైట్ ఫిట్టింగ్, నార్మల్ డ్రెస్ని ఎలా టైట్ ఫిట్టింగ్ చేస్తామో అదే ప్రాసెస్లోనే టైట్ ఫిట్టింగ్ చేస్తే సరిపోతుందండి. ఒక సైడ్ స్టిచ్ చేసిన ప్రాసెస్లోనే ఇంకొక వైపు కూడా మనము స్టిచ్ చేస్తే సరిపోతుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మనము ఇంకా మిగతా ఎన్ని ఎక్స్ట్రా కుట్లు కావాలంటే అన్ని వేస్తే డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఒకవేళ హ్యాండ్స్లో ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే అది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మీకు డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా, డ్రెస్ అయితే ఫినిషింగ్ ఎంత నీట్గా కనపడుతుందో. ఏ డ్రెస్కి ఏ మోడల్ సెట్ అవుతుందో ఆ మోడల్ పెట్టి స్టిచ్ చేస్తేనే లుక్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, నా ఆ మెరూన్ రెడ్కి గోల్డ్ బార్డర్కి ఇక్కడ గ్రీన్ కలర్ బార్డర్ ఈ బుట్టీస్ వచ్చింది కూడా ఎంత నీట్గా లుక్ అయితే కనిపిస్తుందో మనకి. ఒకవేళ మీరు కూడా ఇటువంటి డ్రెస్సెస్ని స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో Ravi Jaya fashions ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు మెసేజ్ చేసి ఇక్కడ నేను అడ్రస్ అయితే పెడతానండి. ఒకవేళ మీరు స్టిచ్ చేయించుకోవాలనుకుంటే కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. మీరు కనుక స్టిచ్ చేయించుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఛానల్లో అయితే మనకి మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇంతకీ డ్రెస్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ డ్రెస్కి ఈ మోడల్ సెట్ అయిందా లేదా కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for the watching.